చిన్ని చిన్ని కన్నమ్మా కన్నులలో నీవమ్మా, నిన్ను చూసి మురిసేను, నన్ను నేను మరచేను, ఎత్తుకొని ముద్దాడి ఉయ్యాలలోగేను, లాలి పాట పాడేను, జోల పాట పాడేను, జోలాలి జోలాలి జో జో. హాయ్ అండి, హాయ్ అండి, హలో అండి. ఈ పాట చాలా ఇష్టమైన పాట, ఎప్పుడూ పాడుకుంటూ ఉండేదాన్ని నేను. ఎస్పెషల్లీ నా మనవరాల్ని పెంచే క్రమంలో చిన్నప్పుడు, దాని వయసు చిన్న వయసులో ఉన్నప్పుడు, అది ఇన్ఫెంట్గా ఉన్నప్పుడు, చిన్న పసిపిల్ల శిశువుగా ఉన్నప్పుడు. అయితే ఈరోజు నా మనవరాలు ధాత్రి బర్త్డే. అయితే దాన్ని గుర్తు చేసుకుని, అది ఆస్ట్రేలియాలో ఉంటుంది, పైగా ఇవాళ అది మేజర్ అయింది, అందుకని నాకు చాలా ఆనందంగా ఉంది. పొద్దున్నుంచి కొంచెం అటు ఇటు తిరగటంలో ఈ ఈ ఈ వీడియో చేయటం అనేది కొంచెం తీరిగ్గా చెయ్యాలి, ఇది కొంచెం చూసి కొంచెం తీరిగ్గా కూర్చుని ఆరాంగా ఒక లీజర్గా చేయాల్సిన వీడియో అని నేను చేయలేదు. అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. అయితే ఏంటంటే నా నా మనోరాలి పేరు ధాత్రి అండి, ధాత్రి. అయితే తను తను ఆస్ట్రేలియాలో ఉంటుంది వాళ్ళ పేరెంట్స్తో, మదర్ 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 ఫాదర్ వాళ్ళిద్దరూ సరే ఎంఎన్సీస్ కంపెనీస్లో ఇద్దరు పనిచేస్తారు. నా కూతురు అల్లుడు ఇద్దరు. తను ఇప్పుడు మెడిసిన్లో చేరిందనమాట, మ్యాక్వేరీ యూనివర్సిటీలో మొన్న మొన్ననే మెడిసిన్లో చేరిందనమాట. లాస్ట్ మంత్ ఫిబ్రవరిలో చేరింది. అయితే ఇప్పుడు ఇవి ఈ సంవత్సరంతో తను మేజర్ అయిపోతుందనమాట. అయితే చాలా చిన్న, నాకు చాలా ఎప్పుడు నా ఎంత పెద్దదైపోయినా కానీ ఏంటంటే మెడిసిన్ చదువుతున్నా కానీ నాకేమనిపిస్తుందంటే చిన్న పిల్ల పసిబిడ్డ, అది ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు, హాస్పిటల్లో పుట్టినప్పుడు first first person I was the I was the first person to hold her అనమాట ఇన్ my hands. అయితే ఏంటంటే చాలా తీపి గుర్తులన్నీ ఎప్పటికీ ఉండిపోతూ ఉంటాయి. చక్కగాను చాలా అందంగా చాలా తెలివిగల పిల్లండి. ఎంత తెలివిగల పిల్లంటే అది మెరిట్ స్టూడెంట్ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే మంచి మార్కులతో పాస్ అయ్యి, మంచి మార్కులతో అసలు ఎప్పుడు కూడాను తక్కువ తక్కువ మార్కులతో ఎప్పుడు కూడాను మార్కు అవ్వలేదనమాట. నేను మా అమ్మాయిని అంత గట్టిగా స్ట్రిక్ట్గా పెంచలేదు మార్కుల విషయంలో, ఏదో పాపం అంత కష్టపడ పెట్టకూడదు అని. కానీ వాళ్ళ వాళ్ళ పే నా మనవరాలు పేరెంట్స్ మాత్రం బాగా కష్టం దాన్ని దానికి మంచి కరెక్ట్ ట్రాక్లోనే పెట్టారు. అయితేనండి దానికి ఇవాళ మాత్రం సిడ్నీలో చాలా చాలా చక్కగా బాగా బాగుంటారు వాళ్ళు. అయితే ఎప్పుడన్నా వెళ్తూ ఉంటాను నేను, కానీ ఈ మధ్యగానే ఈ మధ్య ఇంకా రెండు మూడేళ్ళుగా వెళ్ళలేదు, వాళ్ళే వస్తున్నారు. మొన్న డిసెంబర్లో వచ్చి వెళ్ళారు. ఇంకా ఇప్పుడు ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర వరకు వచ్చే అవకాశం ఏం లేదు. మరి నేను కూడా వెళ్తానో లేదో మరి నాకు తెలియదు. కానీ ఏదైతే ఏమవుతుందంటే మనము పిల్లల్ని చక్కగా పెంచుకోవాలండి, పెంచుకోవాలి, ప్రేమ ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఆనెస్టీ నేర్పాలి వాళ్ళకి, ఒక ని నిజాయితీ నేర్పాలి, అబద్ధాలు ఆడకూడదు అనేది ఒక సెన్స్ ఆఫ్ ఒక ఆ ఫీలింగ్ వాళ్ళకి వచ్చేలాగా నేర్పాలన్నమాట. ఏంటంటే ఎందుకంటే ఇవాళ రేపు మనకు మన ఇండియా బాగా పొల్యూట్ అయిపోయిందండి. చాలా వే విదేశాలతో పోలిస్తే మన ఇండియానే ఇలాంటి గ అధోగతిలో బతుకుతున్నాం మనం, ఇండియానే అనిపిస్తుంది. కానీ ఏంటంటే నా మనోరాలు ధాత్రి, ఎందుకంటే ఆ ఒకతే కూతురు అనమాట, నాకు ఒకతే కూతురు, దానికి ఒకతే కూతురు అనమాట. అందుకని ఏంటంటే ఇది గా ఈ అమ్ ఈ మనోరాలు అనేది నాకు చాలా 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 అపురూపమైన ఒక ఒక వ్యక్తి అనమాట నా జీవితంలో. అయితే మీరందరూ కూడాను నా మనోరాల్ని ప్రేమ ప్రేమ ప్రేమతో ఆప్యాయంతో అభిమానంతో దీవించండి. ఎందుకంటే నన్ను నన్ను చాలామంది ట్రోల్ చేసేవాళ్ళు ఉన్నారు, ఎందుకండి పాటలు పాడతారు మీరు, ఎందుకండి అసలు రాజకీయాలు చెప్పేటప్పుడు నేను ఏది కూడా సీరియస్గా తీసుకోనండి. రాజకీయాలను కూడా రాజకీయాలు చేసే వీడియోలు కూడా నాకు అంతా కామ్, నాకు హ్యూమరే కనిపిస్తుంది అన్నిట్లో ప్రతి చోట. ఎందుకు అంటే ఏది నథింగ్ is permanent అంటా నేను. ఏదో ఐదు సంవత్సరాలు ఉంటారు, అవతలకి వెళ్ళిపోతారు, ఇంకో పార్టీ ఉంటుంది, ఇంకొక ఐదు పనులు, అదంతా everything goes into history అంటా నేను. కాబట్టి ఏంటంటే నేను పెద్ద సీరియస్గా తీసుకోను, ఎవరి మీద సీరియస్ గ్రడ్జులు కూడా ఉండవు నాకు. ఒక పార్టీ లేకపోతే ఆ పార్టీ రాజకీయ నాయకుల్ని వాళ్ళని ఆ పార్టీ తీసుకునే ఒక కొన్ని కొన్ని డెసిషన్స్ నేను అపోజ్ చేయొచ్చు కానివ్వండి, నేను ఆ పార్టీ నాయకులను వాళ్ళను పర్సనల్గా నేను ఎప్పుడు కూడా నా ఎవరి జోలికి పోను. అయితే నా డిట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, నన్ను అభిమానించని వాళ్ళు, నన్ను నా మీద చికాకు పరిచే పరే పడేవాళ్ళు, వాళ్ళు కూడా దయచేసి నా మనోరాల్ని దీవించండి చక్కగా. మీ అందరి ప్రేమ అభిమానాలు కావాలి. తను చాలా మంచి ఒక డాక్టర్ అయిపోవాలి, డాక్టర్ అయిపోతే చాలా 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 చక్కగా ఉంటుంది. మా ఫ్యామిలీలో ఫస్ట్ డాక్టర్ తను అవుతుందన్నమాట. సో అది కాబట్టి మీరందరూ కూడాను చక్కగా దీవించండి. నేను తమ్నేల్లో పెట్టిన ఒక ఫోటో ఉంది, దాన్ని ముద్దు పెడుతూ, మీరు కూడా ముద్దు ముద్దు పెట్టారు కదా, మరి విజయలక్ష్మి గారిని ఎందుకన్నారండి అంటే, విజయలక్ష్మి గారు ముద్దు పెట్టడం వేరు, నేను ముద్దు పెట్టడం వేరండి. అది చిన్న పిల్ల, సేమ్ జెండరు, నా అదేదో నా కొడుకో లేకపోతే నా మనవడో ఎత్తైపోయి వా ఏదో మనవడైనా ఓకే కానివ్వండి చెప్తున్నా అసలు. అట్లాగూ మీరు నన్ను కాంట్రవర్సీలోకి లాగకండి అనవసరంగాను. మీరు కూడా మీరు మీరు చేస్తే తప్పు, నన్ను అవతల వాళ్ళు చేస్తే తప్పు అంటేను అమ్మాయి సేమ్ జెండర్, పసిపిల్ల అది, నాకు నాకు చిన్న పిల్ల. సరే ప్రతి తల్లికి వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా పిల్ల పసిపిల్లలే కానివ్వండి, అట్లాగూ నేను ఆ ఆ సెన్స్లో మాట్లాడుతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే నా డిట్రాక్టర్స్ నన్ను ఎవరైతే నా నన్ను నా వీడియోలు అసహించుకుంటారో, నన్ను అసహించుకుంటారో వాళ్ళందరూ కూడాను, మీరందరూ కూడాను చక్కగా నాతో నన్ను మీ నాకు తెలుసు మీకు నా మీద ఒక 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 వ్యక్తిగతమైన నా ఒక ఒక ఎనిమాసిటీ లేదు, శత్రుత్వం లేదని తెలుసు. కానీ ఏంటంటే మీరు కూడాను యాక్చువల్గా చెప్పాలంటే నేను ఎందుకు ఇలాగ ఒకళ్ళని ద్వేషిస్తున్నాను ఎందుకు అని ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. కాబట్టి మీ అందరి ప్రేమ అభిమానాలు నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ కావాలి. సో అదండి సంగతి. కాబట్టి చాలా చక్కగా అందుకని చిన్ని చిన్ని కన్నమ్మ అని ఎందుకు వాడానంటే అది భద్రకాళిలో ఒక సినిమా, జయప్రద భద్రకాళి ఎప్పుడో సెవెంటీస్లో వచ్చిన సినిమా అది. దానిలో మంచి పాట ఒకటి ఉంటుందన్నమాట. అందుకని దాన్ని జెండర్ మార్చి పాడాను అనమాట. ఏదైనా ఒకటి చిన్ని చిన్ని కన్నయ్య అని ఉంటుంది, చిన్ని చిన్ని కన్నమ్మ అని నేను పాడాను. అయితే అదే పాడాను పాడాను అనుకుంటున్నాను నేను. సో దీనిలో కూడాను ఏదో పెద్ద క్రిటిసిజం చేసి ఏదో కోడిగుడ్డులో ఈకలు పీకాలి అన్నట్టుగా కూడా ప్రయత్నించకండి. ఏం చేసినా కొంతమంది నేను మాట్లాడినా క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఉన్నారు. మీకు దండం పెడతాను కానీ నన్ను వదిలిపెట్టేయండి ఈ విషయంలో. సో ఇవాళ హాయిగా ఎంజాయ్ చేస్తున్నాను నేను. కాబట్టి ఏంటంటే నా నా బిడ్డల్ని, నా బిడ్డ అంటే అది నా నా కూతురు, నా నాకు ఇద్దరు బిడ్డలు అనుకుంటాను అనమాట. నా కూతురు నా మనవరాలు ఇద్దరు వాళ్ళు నా బిడ్డలనే అనుకుంటాను. మీరు కూడాను నా మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ దాన్ని దీవించండి, దాన్ని బస్ బర్త్డే విషెస్ చెప్పండి. సో that she తను ఒక ఒక ప్రౌడ్ గ్రాండ్ డాటర్గా ఫీల్ అవుతుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by అండి. ధాత్రి తన పేరు ధాత్రి. ఆ డి డి అని పెట్టాలి, డి అక్షరం మీద రావాలి, దా దా ది దో ధా అట్లాగా. అంతే నేనే పెట్టాను ధాత్రి అని అమ్మవారి పేరు అనమాట. కాబట్టి ధాత్రిని అందరూ దీవించండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.